దేశాన్ని విభజించడానికి కుట్ర పన్నుతున్న శక్తులను ఓడించి ఐక్యంగా ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పౌరులకు పిలుపునిచ్చారు. గుజరాత్లోని సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ సందర్భంగా ప్రధాని మోదీ బహిరంగ సభలో ప్రసంగించారు. గుజరాత్ పర్యటనలో భాగంగా సోమనాథ్ స్వాభిమాన్ పర్వులో ఘనంగా జరిగింది. ఆలయంలో ప్రత్యేక పూజలు, శౌర్యయాత్ర, ఊరేగింపు ఉత్సాహంగా జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల గుజరాత్ పర్యటనలో రెండో రోజు కూడా సోమనాథ్లో సందర్శించారు. సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఒక వెయ్యి ఇరవై ఆరులో ఆలయంపై మొదటి దండయాత్ర జరిగి సరిగ్గా వెయ్యి సంవత్సరాలు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్వాతంత్రం తర్వాత పునరుద్ధరణ జరిగి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ సందర్భంగా సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ నిర్వహిస్తున్నారు. విదేశీ దురాక్రమణదారుల నుంచి సోమనాథ్ ఆలయాన్ని రక్షించడంలో ప్రాణాలర్పించిన యోధులకు గుర్తుగా శౌర్యయాత్ర నిర్వహించారు. ఈ శౌర్యయాత్రలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. శౌర్యం, త్యాగానికి ప్రతీకగా నూట ఎనిమిది అశ్వాలతో ఊరేగింపు నిర్వహించారు. ఈ శౌర్యయాత్రలో పోలీస్ మౌంటెడ్ యూనిట్ నుంచి నూట ఎనిమిది గుర్రాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో నిలబడిన ప్రధాని మోదీ డమరుకం మోగిస్తూ శౌర్యయాత్రలో పాల్గొన్నారు. ఈ యాత్రలో భాగంగా సోమనాథ్ ఆలయ పునరుద్ధరణలో గణనీయమైన కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్కు ప్రధాని మోదీ నివాళులర్పించారు. ఆలయాన్ని కాపాడుతూ ప్రాణాలను అర్పించిన యోధులకు పుష్పాంజలి ఘటించారు. దాదాపు కిలోమీటర్ మేర సాగిన ఈ యాత్రలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొనగా హరహర మహదేవ్ నామస్మరణతో ఆ ప్రాంతమంతా మార్మోగింది. శౌర్యయాత్రతో ఆలయం వద్దకు చేరుకున్న ప్రధాని మోదీ ఆ తర్వాత సోమనాథ్ ఆలయంలో మహాదేవునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అక్కడ ఉన్న కళాకారులతో సంభాషించారు. సోమనాథ్ ఆలయం దగ్గరలో ఉన్న సద్భావనా మైదానంలో బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగించారు. వికసిత్ భారత్ లక్ష్యం కోసం భుజం భుజం కలిపి ముందుకు సాగాలని దేశ ప్రజల్ని కోరారు. ఆలయాన్ని రక్షించడానికి ప్రాణాలను త్యాగం చేసిన వారి కథలు చరిత్రలో చోటు దక్కించుకోలేదని విచారం వ్యక్తం చేశారు. సోమనాథ్ ఆలయ పునరుద్ధరణను వ్యతిరేకించిన శక్తులు భారత్లో ఇంకా ఉన్నాయని, అందువల్ల అప్రమత్తంగా శక్తివంతంగా ఉండాలని అన్నారు.
हमें हजार साल का स्मरण देश के कोने कोने में करना है। दुनिया को हमारी विरासत का परिचय करवाना है। हमें पचहत्तर साल का ये नया पर्व भी मनाना है और हम दो हज़ार सत्ताईस मई तक इसको मनाते रहे, जन जन को जगाते रहे।
जगा हुआ देश सपनों को साकार करने के लिए चलता रहे, इसी कामना के साथ।
Bureau report, Doordarshan news.